అండి, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ రమావతారి, తెలంగాణ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ పనిచేస్తా ఉన్నానండి. ఈ రోజు పెబ్బేరు అనే గ్రామం అంటే ఇల్లందు మండలంలోని కొత్తగూడెం జిల్లాలో సర్వేకి రావడం జరిగిందండి. సర్వేలో భాగంగా సర్వే అయిపోయిన తర్వాత స్థానికులు ఉన్నటువంటి అంటే కోయ గిరిజనులు తీసుకొచ్చి ఒక వాగునైతే చూపించడం జరిగిందండి. ఈ వాగు పేరు వచ్చేసి పాలతోగు అనే అంటారు. ఇక్కడ పాల తోగు అంటే పాలు అంటే తెల్లటి, తోగు అంటే నీళ్లు, తెల్లటి నీళ్లు అంటే వీళ్ళ భాషలో తెల్లటి నీళ్లు ఇక్కడ నుండి స్టార్ట్ అయితే రోళ్లపాడు చెరువు అంటే సీతారామ ప్రాజెక్టులో కలుస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో నిజంగా చెప్పాలంటే ఇక్కడ న్యాచురల్ గా పుట్టినటువంటి ఈ వాగు అండి. ఇక్కడ నుండి కంటిన్యూ అయితే ఇది చూపించినట్టు ఇక్కడ స్టార్ట్ అవుతుంది ఈ నీళ్లు అనేది. ఇక్కడ స్టార్ట్ అయ్యి మన రోళ్లపాడు చెరువు నుండి చెరువులో కలిసి రోళ్లపాడు చెరువు నుండి సీతారామ ప్రాజెక్టులో కలుస్తాయని చెప్పేసి స్థానికులు అంటా ఉన్నారు. సో ఏది ఏమైనప్పటికీ ప్రకృతిని మనం గౌరవించాల్సిందే. ప్రకృతిలో పుట్టినటువంటి ఈ నీళ్లు ఒక చెరువును గుండా చెరువు నుండి నదిలోకి కలుస్తా ఉన్నది. సంతోషం అండి. Thank you.